ఏపీలో ఎన్నికలకు సమయం సమీపిస్తోంది. ఓ పక్క మరో విజయమే లక్ష్యంగా వైసీపీ అధినేత సీఎం జగన్ సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. మరోవైపు బలమైన జగన్ను ఓడించాలని టీడీపీ అధినేత జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు బీజేపీతో పొత్తుకు కూడా బాబు సిద్ధమవుతున్నట్టు స్పష్టమవుతోంది. వాస్తవానికి గత నాలుగున్నరేళ్లుగా బీజేపీతో కలిసి ప్రయాణం చేయాలని బాబు భావిస్తున్నారు. గత ఎన్నికల సందర్భంగా chandrababu మోదీపై తీవ్ర విమర్శలు చేశారు. వ్యక్తిగత విమర్శలకు సైతం దిగారు. అప్పటి ఎన్నికల ప్రచారంలో అమిత్ షా సైతం chandrababu ను ఇక ఎప్పటికీ తమ పంచన చేరనీయమని చెప్పారు. అయితే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవచ్చు. ఇటీవల బీహార్లో జరిగిన పరిణామాలే ఇందుకు నిదర్శనం. నితీష్ ఎన్ని విధాలుగా ప్లేట్ ఫిరాయించారో చూసాం. అటు తిరిగి ఇటు తిరిగి మళ్లీ ఎన్డీఏ గుటికి చేరారు. ఇప్పుడు బాబు కూడా అదే బాటలో సాగుతున్నట్టు తెలుస్తోంది. అయితే గత ఎన్నికల తరువాత ఢిల్లీ వైపు చూసేందుకు chandrababu ఇష్టపడలేదు. కేంద్ర పెద్దలకు తన మొహం చూపించలేక ఏపీకే పరిమితమయ్యారు. ఆ తర్వాత అప్పుడప్పుడు కొన్ని సమావేశాలకు హాజరవుతూ దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. తాజాగా మరోసారి chandrababu ఢిల్లీ పయనమయ్యారు. ఢిల్లీలో chandrababu పార్టీ అగ్రనేతలతో సమావేశమవనున్నారు. అయితే మోదీని కలిసే ఛాన్స్ మాత్రం ఉండకపోవచ్చు. బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతోనూ వీలైతే అమిత్ షాతోనూ సమావేశమయ్యే అవకాశాలు ఉన్నాయి. వారితో సమావేశమై వచ్చే ఎన్నికల్లో పొత్తులు, సీట్ల సర్దుబాటు వంటి అంశాలపై చర్చించనున్నారు. అయితే ఇప్పుడు బీజేపీతో పొత్తు వల్ల chandrababuకు లాభమేంటి, నష్టమేంటి అనే చర్చ సాగుతోంది. టీడీపీ పార్టీ లీడర్ల నుంచి క్యాడర్ వరకు బీజేపీతో పొత్తు వద్దంటున్నారు. అయితే పొత్తు కుదుర్చుకోవడానికి బీజేపీ ఎలాంటి షరతులు విధిస్తుందన్న ఆందోళన టీడీపీ వర్గాల్లో ఉంది. బీజేపీ వస్తే ముఖ్యమంత్రి పదవి విషయంలో షేరింగ్ గురించి చర్చ జరగవచ్చని టాక్ ఉంది. chandrababu రెండున్నరేళ్లు, పవన్ కళ్యాణ్ రెండున్నరేళ్ల పాటు సీఎం పదవి ఉంటేనే పొత్తుకు సిద్ధమవుతామని బీజేపీ చెప్పే ఛాన్స్ కూడా లేకపోలేదు. బీజేపీ కంటే chandrababuకే పొత్తు అవసరం ఎక్కువగా కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో ఎలక్షనీరింగ్ చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మద్దతు అవసరం. జగన్ను ఎదుర్కొనాలంటే మోదీ మద్దతు కీలకం. అయితే సీఎం పదవి షేరింగ్కు chandrababu అంగీకరించరని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అవసరమైతే సీట్లు ఎక్కువగా ఇస్తారేమో కానీ సీఎం సీటు షేరింగ్ ను అంగీకరించబోమంటున్నారు. అయితే బీజేపీకి సీట్లు ఇచ్చి గెలవకపోతే అసలుకే మోసం జరుగుతుంది. తెదేపా బలంగా ఉన్న స్థానాలు బీజేపీ అడుగుతున్నట్టు కూడా టాక్ వినబడుతోంది. సాధారణంగా పొత్తు అంటే ఇవతలి పార్టీ ఎక్కడ బలహీనంగా ఉన్న చోట బలాన్ని అందించాలి, అంతేకాని బలాన్ని లాగేసుకునే ప్రయత్నం జరగకూడదు. అసలు బీజేపీతో పొత్తు బాబుకి ఎలా లాభమో బాబుకే తెలియడం లేదు అంటున్నారు. ఎన్నికల సమయంలో కేంద్రం అండ ఉండాలన్న ఒకే ఒక్క కారణంతో బీజేపీతో కలిసి వెళ్లడానికి బాబు సిద్ధమవుతున్నారు. అయితే గత ఎన్నికల ముందు బీజేపీ కూటమి నుంచి బయటకు వచ్చి ఇప్పుడు మళ్లీ పొత్తు పెట్టుకుంటే ప్రజలు నమ్ముతారా అనేది కీలకమే. సంక్షేమ పథకాలు నడపాలంటే కేంద్ర నిధులు కావాలి, అందుకే పొత్తు అని చెప్పవచ్చు. కానీ అది ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అనేది కీలకమే. అంతేకాక బీజేపీపై ఏపీ ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహకరించకపోవడం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వంటి పలు అంశాలు బీజేపీపై వ్యతిరేకత పెంచాయి. బీజేపీకి ఇప్పుడు ఒక శాతానికి మించి ఓట్లు ఉండవు. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కొన్ని వర్గాలు దూరమవ్వడమే కాకుండా chandrababuకు మరింత ఇబ్బంది అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ chandrababu మాత్రం కమలానికి ఓట్లు లేకపోయినా ఎన్నికల్లో గెలవడానికి అవసరమైన సంపత్తిని సమకూర్చుకునేందుకు సానుకూల వాతావరణం ఉంటుందని భావిస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి సున్నా పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చాయి. జనసేనకు సుమారు ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఇప్పుడు తమ బలం మరింత పెరిగింది అని పవన్ భావిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో బీజేపీకి సీట్లు ఎక్కువ ఇస్తే పవన్ ఊరుకుంటాడా? తమకు ఎక్కువ సీట్లు డిమాండ్ చేయరా? మరి బాబు సీట్లు ఇస్తాడా? ఇవ్వకుంటే జనసేన శ్రేణులు టీడీపీకి సపోర్ట్ చేస్తాయా? ఒకవేళ సీట్లు ఇస్తే టీడీపీ నేతలు ఊరుకుంటారా? అసలు ఓట్ల బదిలీ జరుగుతుందా? ఇలా పలు రకాల ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా బాబుని ఆలోచనలో పడేస్తున్నాయి. పొత్తుతో జగన్ని చిత్తు చేయాలని చూసి తానే చిత్తవుతున్న పరిస్థితి కనిపిస్తోంది.